Consistency అనేటువంటిది మేజర్ రోల్ ప్లే చేస్తుందా? ఇంటెలిజెన్స్ అనేటువంటిది మేజర్ రోల్ ప్లే చేస్తుందా? How a person should be అంటే?
వీడికి గవర్నమెంట్ జాబ్స్ వస్తున్నాయంటే ఏవి చాలా ఇంటెలిజెంట్ ఫెల్లో లేకపోతే ఐక్యూ నాలెడ్జ్ ఎక్కువ ఉంది అనుకుంటారు సార్. సార్ ఒకటి చెప్తాను, నా బీటెక్లో నా percentage sixty six point five three. అంటే నేను ఒక్క పర్సంటేజ్ కనుక ఇటు పడుంటే మీరు అన్నట్టు నాకు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఏ జాబ్ వచ్చేది కాదు. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లో క్రైటీరియా ఉంటుంది, సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వస్తేనే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఇస్తారని పిఎస్యూస్లో. అంటే మరి సిక్స్టీ సిక్స్ పర్సెంట్ అనేది యావరేజ్ పర్ఫార్మెన్సే, అంటే అంత ఐక్యూ నాలెడ్జ్ అని ఏం లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే కొందరు స్కూల్లో స్కూల్లో నైంటీ పర్సెంట్ కొట్టిన వాళ్ళు ఇక్కడ ఫెయిల్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు బీటెక్లో. అంటే ఇక్కడ నా దృష్టిలో మీరు అన్న మీరు అన్నట్టు ఇంటెలిజెన్సా లేకపోతే కన్సిస్టెన్సీ అంటే hundred percent sir, without any doubt నేను కన్సిస్టెన్సీ అని చెప్తాను సార్. ఎందుకంటే ఇంటెలిజెన్సీ ఉన్న వాళ్ళకి మేబీ చ ఇంటెలిజెన్సీ ఉన్న వాళ్ళకి ఒకటి ఉంటుంది సార్, హార్డ్ వర్కర్స్ చాలా వరకు ఉంటారు అనమాట. నాకు ఇంటెలిజెన్సీ ఉంది కదా, ఒక డైలీ త్రీ అవర్స్ చదివితే అయిపోద్ది కదా అనుకుంటారు. కానీ కన్సిస్టెన్సీ ఉన్న క్యాండిడేట్కి ఏముంటుందంటే సార్, ఎగ్జామ్ ప్రిపరేషన్లో మీ కన్సిస్టెన్సీ ఉన్నవాడు ఏం చేస్తారంటే మినిమం డైలీ ఇన్ని అవర్స్ చదువుతాడు అండ్ ప్రతిరోజు చదువుతాడు. అలా కన్సిస్టెంట్గా చదవడం వల్ల ఎవ్రీడే జరిగే కరెంట్ ఈవెంట్స్ కానీ అండ్ ఈ రోజు చదివిన స్టాటిక్ సబ్జెక్ట్ రేపు గుర్తుండడం కానీ కన్సిస్టెన్సీ గుర్తుండడం వల్ల ఎగ్జామ్ పోయినప్పుడు ఏమవుతుందంటే సార్, ఇంటెలిజెన్సీ కన్నా కన్సిస్టెన్సీ మీకు ఎక్కువ రిజల్ట్స్ ఇస్తుంది. ఎందుకంటే ఎగ్జామ్ ఓరియంటేషన్ ఇప్పుడు ఇంటెలిజెన్సీ కన్నా కానీ వీడికి సమాజం మీద లేకపోతే సబ్జెక్ట్ మీద ఎంత గ్రిప్ ఉందనే చూస్తారనమాట. గ్రిప్ ఎప్పుడు వస్తుంది? మీరు కన్సిస్టెన్సీగా చదివి కరెంట్ ఈవెంట్స్ మీద ఒక ఐడియా ఉండి ఆ కరెంట్ ఈవెంట్స్ని స్టాటిక్ పార్ట్కి రిలేట్ చేసి ఇవన్నీ టుగెదర్గా ఒక స్కిల్ ఉన్నవాడికే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ఎంత స్కిల్ కన్సిస్టెన్సీ లేకుండా ఓన్లీ ఐక్యూ నమ్ముకొని పోతే మాత్రం రాస్తారు. నేను నేను స్టార్టింగ్లో కూడా ఎక్కువ చదవకపోయేవాడిని, కానీ పోన్ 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 పోను ఈ కన్సిస్టెన్సీ అని ఎవరైనా వాడుతూ ఉంటారు, ఇంటర్వ్యూలు ఎవరో పడితే చెప్తా ఉంటారు. కానీ మీరు మీ అంతటా మీరు ప్రయత్నిస్తేనే కన్సిస్టెన్సీ రియల్ మీనింగ్ తెలుస్తుంది. ఎవ్రీడే నేను ఇన్ని అవర్స్ చదవమని చెప్పను, ఒక్కొక్కళ్ళు ఒక స్టాండ్. ఇప్పుడు మీరు అన్నారు కదా ఇంటెలిజెన్స్ ఉన్నవాడు త్రీ అవర్స్ చదువుతాడు కానీ నెక్స్ట్ రోజు చదవడు. కానీ నేను కొందరు చూసాను కన్సిస్టెన్సీగా డైలీ ఎయిట్ నైన్ అవర్స్ చదివి టాప్ టెన్ ర్యాంక్ వచ్చిన క్యాండిడేట్స్ కూడా ఇద్దరు ముగ్గురు తెలుస్తారు. అంటే వాళ్ళంత ఇంటెలిజెన్సీ ఉందంటే లేదు. ఈవెన్ నా ఎగ్జాంపుల్ కూడా, అంటే బీటెక్లో బాగా చదివినంటే అది లేదు, కానీ ఎగ్జామ్ వచ్చామా టెన్ అవర్స్ చదివామా, ప్రతిరోజు చదివామా, ఎప్పుడో ఒకసారి మూడ్ అవుట్ అయినప్పుడు బ్రేక్ తీసుకున్నామా అనే కన్సిస్టెన్సీకి వెళ్తే ఆటోమేటిక్గా able to for sure sir, consistency will always have an upper hand on intelligence.